బాగా చదువుకుంటున్నారా? నమ్మకమేనా? స్కూల్ బాగుందా? ఫుడ్ బాగుందా? టీచర్స్ బాగా చదువు చెప్తున్నారా? చెప్పమని చెప్పారా? లేదా? లేదా? మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారు. Good children, I'm proud of you. Good, I wish all the best. Hi, how are you? బాగున్నావా? గుడ్ అమ్మా, నమస్కారం అమ్మా. ఎన్నో క్లాస్ అమ్మా నువ్వు? సెవెంత్. నువ్వమ్మా? సెవెంత్. అందరూ సెవెంత్ క్లాస్ వాళ్ళు ఉన్నారు అక్కడ. Okay, bye, see you. బాగా చదువుకుంటారు, మీ స్కూల్కి పేరు తెస్తారు, మీ అమ్మ నాన్న కూడా పేరు తెస్తారు, ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెస్తారు. నమ్మకమేనా? ఓకే అమ్మా, బాయ్ బాయ్, గుడ్ లక్.